హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా ఫ్రెండ్స్? నేనైతే చాయ్ తాగిన. బాగున్నారా? ఇంకా నల్లు వస్తుంది, నీళ్ళు అయితే పట్టాలి, మస్తు పని ఉంది ఫ్రెండ్స్. ఓకేనా అండి? మీరు చాయ్ తాగిరా తాగలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో నేనైతే కూర చేస్తున్నా ఫ్రెండ్స్. మీరేం కూర చేసుకుర్రు కామెంట్ చేయండి. ఇగో నేనైతే గుడ్డు కూర అయితే చేస్తున్నా ఈరోజు. నాకైతే ఇష్టం గుడ్డు కూర అంటే. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంది చూడండి. నేనైతే గుడ్డు కూర వండుతున్నా. మీరేం కూరలు వండుకుర్రో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు చూస్తున్నది Shamala YouTube channel and vlogs. ఓకేనా friends? Bye friends. Hi friends, ఇగో మా వంటలు అయితే రెడీ అయినాయి. ఇగో వేడి వేడి అన్నము, ఎగ్గు గుడ్డు కూర చేసిన ఈరోజు నేనైతే గుడ్డు కూర చేసిన. ఇగో వేడి వేడి అన్నము. ఇగో నేనైతే అన్నం తింటున్నా ఫ్రెండ్స్. మీరు అన్నం తిన్నారా? ఏం చేస్తారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే అన్నం తింటున్నా. టైం ఎంత అవుతుందంటే పది నిమిషాలు తక్కువ పదకొండు అవుతుంది ఫ్రెండ్స్. ఇక నేనైతే అన్నం తింటున్నా. మీరు తిన్నారా తినలేదా కామెంట్ చేయండి. ఇంకా టిఫిన్ బాక్స్ కూడా పెట్టుకుంటున్నా, షాప్ దగ్గరికి వెళ్ళాలి. ఇక టిఫిన్ బాక్స్ పెట్టుకున్నా, ఇక అన్నం తింటున్నా. నా పని అయితే ఇప్పటిదాకా అయింది, నల్లొచ్చింది ఈరోజు, ఫుల్ పని ఇంట్లో. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మీరు తిన్నారా తినలేదా కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు ఎట్లుర్రు, బాగుర్రా? ఇగో నేనైతే ఇప్పుడే షాప్ దగ్గరకు వచ్చిన ఫ్రెండ్స్. ఇంక ఇంతసేపు అయితే నడుచుకుంటూ వచ్చేసరికి ఇంతసేపు అయింది. నేనైతే పన్నెండు గంటలకైతే లైవ్ పెడతా ఫ్రెండ్స్. అందరూ లైవ్లోకి అయితే తప్పకుండా రండి. మీరు అందరూ లైవ్లోకి వస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ very very thank you so much అండి. మీరు చూస్తున్నది Shamala YouTube channel and vlogs. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరూ పన్నెండు గంటలకి లైవ్కి రండి. ఓకేనా? బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మా వంటలు అయితే రెడీ అయినాయి. వేడి వేడి అన్నము, ఇంకో పప్పు చేసిన, పప్పు వేడివేడి అన్నము. ఇక నేనైతే అన్నం తింటున్నా.
పుంటికూర పప్పు. పుంటికూర పప్పు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాకైతే మస్తు ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే అన్నం తింటున్నా, మీరు తిన్నారా తినలేదా కామెంట్ చేయండి, ఓకేనా? చాలా బాగుంది టేస్ట్ అయితే, ఓకేనా friends? Bye friends. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా ఫ్రెండ్స్? నేనైతే చాయ్ తాగలేదు ఈరోజు, ఇంకా చాయ్ తాగాలి. ఇక ఎండాకాలం అయితే ఎండలు స్టార్ట్ అయిపోతున్నాయి కదా ఫ్రెండ్స్, బాగా ఎండలు. ఈ దోమలు అయితే అమ్మో చాలా దోమలు కరుస్తున్నాయి. దోమలు అయితే విపరీతంగా ఉన్నాయి మా సైడు. మీ సైడు బాగున్నాయా దోమలు లేవా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాయలు తాగిర్రా తాగలేదా? Bye friends. Hi friends, ఇగో మా సాస్ అయితే ఇప్పుడే లేచిండు, చాయ్ తాగుతుండు చూడండి ఫ్రెండ్స్. ఇగో చాయ్, ఇగో బిస్కెట్, సాసు చాయ్ తాగుతుండు. తాగుతున్నావారా సార్షు? తాగుతున్నా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పన్నెండు గంటలకైతే లైవ్ పెడుతున్నా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే లైవ్కి అయితే రండి. మీరందరూ లైవ్కి వస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఓకేనా ఫ్రెండ్స్? పన్నెండు గంటలకి లైవ్, అందరూ రండి.